ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో వైభవంగా కార్తీక వనభోజనం. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా ఆదివారం తిరుమలలో కార్తీక వన భోజన మహోత్సవాన్ని తిరుమలలోని పార్వేట మండపంలో టిటిడి ఘనంగా నిర్వహించింది. దీనిని పురస్కరించుకొని శ్రీ మలయప్ప స్వామి వారిని బంగారు తిరుచుపై వేంచేపు చేసి వాహన మండపానికి తీసుకువచ్చారు. ఉదయం 8:30 గంటలకు సమర్పణానంతరం మలయప్ప స్వామి వారిని చిన్న గజవాహనంపై వాహన మండపం నుండి పార్వేట మండపానికి ఊరేగింపుగా తీసుకువచ్చారు. అదేవిధంగా అందంగా అలంకరించి మరో పల్లకిపై ఉభయనాంచారులను రంగనాయక మండపం నుంచి పార్వేట మండపానికి ఊరేగింపుగా తీసుకువచ్చారు. అనంతరం ఉదయం 11 నుండి 12 గంటల వరకు శ్రీ భూ సమేత శ్రీ మలయప్ప స్వామి వారికి స్నపన తిరుమంజనం వైభవంగా నిర్వహించారు. చారిత్రక ప్రాశస్త్యం కాగా ఈ వనభోజన మహోత్సవాన్ని శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి పెద్ద కుమారుడైన శ్రీ పెద్ద తిరుమలాచార్యుల వారు 16వ శతాబ్దంలో నిర్వహించినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. అయితే ఏ కారణాల వలనో ఈ కార్తీక వన భోజనోత్సవం ఆగిపోయింది. సుమారు 500 ఏళ్లుగా ఆగిన ఈ ఉత్సవాన్ని టిటిడి 2010వ సంవత్సరంలో పునరుద్ధరించింది. అయితే 2020 నుండి కార్తీక మాసంలో వర్షాల కారణంగా పార్వేట మండపంలో కార్తీక వన భోజనాలు జరగలేదు. 5 ఏళ్ల తర్వాత పార్వేట మండపంలో వనభోజన మహోత్సవం నిర్వహించడంతో వేలాదిగా భక్తులు ఉత్సాహంగా పాల్గొని భగవంతుని సమక్షంలో సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా టిటిడి హిందూ ధర్మ ప్రచార పరిషత్ మరియు అన్నమాచార్య ప్రాజెక్టుల తరపున వివిధ భక్తి సంగీత కార్యక్రమాలు, హరికథలు ఏర్పాటు చేశారు. తిరుమల శ్రీవారి ఆలయంలో నిర్వహించే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను టిటిడి రద్దు చేసింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ మీ అమూల్యమైన దివ్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.